IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
Mega అభిమానులకు పండగ రోజు ఇది. అన్నదానాలు, రక్తదానాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ సంతోషపడే రోజు ఇది. అదే మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు. కోట్లాది మంది అభిమానులు ఆయన సొంతం. అలాంటిది ఆయన పుట్టినరోజు అంటే హడావిడి ఎలా ఉంటుంది? మామూలుగా ఉండదంతే. ఎస్, చిరు పుట్టినరోజు సందర్భంగా తెలుగు రాష్ట్రాలలోనే కాదు దేశవ్యాప్తంగా ఉన్న మెగా అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. అమెరికాలో అయితే పండుగ వాతావరణం కనిపిస్తోంది. మెగాస్టార్ చిరంజీవి ఎంతో మందికి ఇన్స్పిరేషన్. ఆయన్ను చూసి ఇండస్ట్రీలో లెక్కలేనంత మంది అడుగుపెట్టారు. అందుకు కారణం ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినీ రంగంలోకి వచ్చి టాప్ హీరోగా నిలబడి స్వయం కృషితో ఎదిగారు. ఆయన అడుగు జాడలలో నడుస్తూ ఇప్పుడు మెగా హీరోలు ఎదుగుతున్నారు. అందుకే ఆయన్ను అభిమానించే వారికి చిరు పుట్టినరోజు ఓ పండగ లాంటిదే.
Wish you a very happy birthday, Chiranjeevi.
Happy birthday, Hello.
Thank you to all these donors who have come together in the memory of your birthday, supporting the blood drive here in Cincinnati, Ohio. We wish you a very happy birthday and thank you for all your efforts around the world.
Thank you.
Saving lives. Very, very. All right, who wants a piece of cake?
ఇక మెగాస్టార్ బర్త్డే అంటే మామూలుగా ఉంటుందా? సంబరాలు నాన్ స్టాప్ ఉంటాయి. సేవా కార్యక్రమాలు వారం రోజుల పాటు సాగుతూనే ఉంటాయి. తెలుగువారు ఎక్కడ ఏ దేశంలో ఉన్నా ఆగస్టు 22ను మాత్రం అస్సలు మర్చిపోరు. అలా అమెరికాలోని తెలుగువారు సైతం మెగాస్టార్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు.
22nd almost Telugu ప్రజలు ఎవరు మర్చిపోలేని రోజు, మెగాస్టార్ పద్మభూషణ్ చిరంజీవి గారి బర్త్డే. ఆయన తెలుగు ప్రజలకి దేశవ్యాప్తంగా నేత్రదానం ద్వారా, రక్తదానం ద్వారా ఆయన చేసిన సేవల్ని మనం గుర్తు చేసుకుంటూ మెగాస్టార్ గారు చిరంజీవి గారు మరిన్ని సంవత్సరాలు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆప్త ద్వారా అభిలాషిస్తూ ఆప్తులందరూ కలిసి మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డేని జరుపుకోవడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు ఆప్తుల తరపున, ఆప్త సంస్థ తరపున ఆప్త అభివందనాలు.
జై మెగాస్టార్!
జై megastar! Happy birthday megastar!
అమెరికాలోని అమెరికా ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు మన తెలుగువారు. ప్రతి ఏడాది మాదిరిగానే ఈసారి కూడా భారీ సంఖ్యలో మెగా అభిమానులు రక్తదానం చేశారు. వారం రోజుల పాటు మెగా బ్లడ్ డ్రైవ్ ఏర్పాటు చేశారు. మెగా అభిమానులు వచ్చి రక్తదానం చేశారు.
హాయ్, హ్యాపీ బర్త్డే అన్నయ్య. మీరు ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని, మాలాంటి ఫ్యాన్స్ని ఇంకా ఇలాగే మంచి కార్యక్రమాలు చేయడానికి మీరు ఇదిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అభిమాని రవి.
ఈ కార్యక్రమాన్ని 16 ఏళ్ల రిత్విక్ రాపల్లే అనే యువకుడు ముందుండి నడిపించాడు. ఇప్పటి వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించామని, ఇండియా వచ్చినప్పుడు కూడా చిరంజీవి బ్లడ్ బ్యాంక్లో తప్పకుండా రక్తదానం చేస్తామని చెప్పారు. అమెరికా ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్తో పాటు Los Angeles Telugu Association, North America Telugu Association, Los Angeles megastar fans, Americans Telugu Association, South California Telugu Association కలిసి ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి ఏడాది మెగాస్టార్ పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, రాబోయే కాలంలో పెద్ద ఎత్తున చేస్తామని చెబుతున్నారు అభిమానులు. అటు తెలుగు రాష్ట్రాలలోనూ మెగాస్టార్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.